అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పువ్వులను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకు పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా బంతి పువ్వులు. బంతి పువ్వులు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతి పువ్వులు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతి పువ్వులను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏంటంటే బంతి పువ్వులు పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతి పువ్వులను దేవునికి సమర్పిస్తే పూజగది ప్రాంతంలో పురుగులు ప్రాకే అవకాశం ఉంటుంది. అందువలన బంతి పూలను దేవునికి సమర్పించకూడదు అంటారు. ఇక గన్నేరు పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేల రాలిన పువ్వులను దేవుని పూజలో సమర్పించకూడదు, పారిజాత పువ్వులు తప్ప. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తరువాత పువ్వులను అస్సలు కోయరాదు. పూజకు వాడే పువ్వులను నీటితో కడగకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పువ్వులను కూడా దేవుని పూజలో వినియోగించరాదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పువ్వులను తాకరాదు. అదేవిధంగా శివ పూజకు మొగులి పువ్వులు వాడరాదు. విష్ణు పూజకు ఉమ్మెత్త పువ్వులను, స్త్రీ దేవతల పూజకు జిల్లేడు పువ్వులను, పారిజాతాలను, దూర్వారాలను వాడరాదు. సూర్యుని పూజకు నందివర్ధనాలు, విఘ్నేశ్వరుని పూజకు తులసీ దళాలు ఉపయోగించకూడదు. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకమైన పుష్పాలను శ్రీహరికి సమర్పిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుంది. చైత్రమాసంలో కమలాలు, జాజులు, సంపంగి పువ్వులు, బిల్వపత్రాలు సమర్పించాలి. ఆషాఢమాసంలో కమలాలు, కదంబ పుష్పాలు, శ్రావణ మాసంలో అవిసె పువ్వులు, దూర్వారాలు, భాద్రపద మాసంలో సంపంగెలు, మల్లెలు, సింధూరాలు సమర్పించాలి. ఆశ్వయుజ మాసంలో మల్లెలు, తీగ మల్లెలతో పూజ చేయాలి. కార్తీకంలో కమలాలు, సంపెంగెలు వంటి పుష్పాలతో పూజించాలి. మార్గశిర మాసంలో బకుల పుష్పాలు, పుష్యమాసంలో తులసీదళాలు, మాఘమాసంలో అన్ని రకాల పుష్పాలు, పాల్గొన మాసంలో కూడా అన్ని రకాల పుష్పాలను శ్రీహరికి సమర్పించి పూజ చేయడం వలన పుణ్యప్రాప్తి కలుగుతుంది. సాధారణంగా చెట్టు నుంచి కోసిన పుష్పాలు జలంతో కడిగి పూజకు ఉపయోగిస్తాము. కానీ కొన్ని పుష్పాలను కోసిన తరువాత కొన్ని రోజుల వరకు నిల్వ ఉన్నా కూడా పూజలో ఉపయోగించవచ్చు.
కలువ పువ్వులను ఐదు రోజుల వరకు, కమలాలను పదకొండు రోజుల వరకు నిల్వ ఉన్నా కూడా పూజకు ఉపయోగించవచ్చు అని భవిష్య పురాణము చెప్తున్నది. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవిని గులాబీ పువ్వులతో పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సరిగా విచ్చుకోని పువ్వులతో దేవుణ్ణి పూజించరాదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలు అంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైనవి. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పువ్వులతో వెంకటేశ్వర స్వామిని పూజించినట్లయితే స్వామివారు ఇంట సిరి సంపదలు ప్రసాదిస్తారు. అలాగే జిల్లేడు పువ్వులతో గణపతిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడట. మహాశివుణ్ణి మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించరాదు. పూజలో వాడే పువ్వులు వాడినవి, వాసన రానివి ఉపయోగించకూడదు. మల్లె పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కోయాలంటే తప్పనిసరిగా వారి అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పువ్వులను కోస్తే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితము ఉండదు. పక్కింటి వారి పువ్వులను కోసి పూజ చేస్తే మన పూజకు వచ్చే సగం పుణ్యం వారికే చెందుతుంది. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పుష్పాలను మన ఇంటి దగ్గరే పెంచుకుంటే మంచిది, లేదా బయట కొనుక్కున్నా పర్లేదు. చెట్టుకున్న పూలన్నీ కోయరాదు, సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పువ్వులను కర్రతో దులపకూడదు. క్రింద పడిన పువ్వులను కూడా దేవునికి పెట్టకూడదు, ఒక్క పారిజాత పుష్పాలను తప్ప. పూజలో అన్నింటికన్నా ముఖ్యమైనది దీపారాధన. దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవునికి పెట్టిన పుష్పాలు ఎండిపోకముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుని పూజలో వినియోగించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవునికి పూజ చేస్తే మన ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది.
చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఎలాంటి పువ్వులను దేవుడికి ఉపయోగించాలి, ఎలాంటి పువ్వులను ఉపయోగించకూడదు అనే విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.